మరొక బ్రేకింగ్ న్యూస్ అయితే రావడం జరిగింది. pm kisan డబ్బులకు సంబంధించి మరొక అప్డేట్తో మేము ముందుకైతే వచ్చేసాను. సో పీఎం కిసాన్కి సంబంధించి పదిహేడవ విడత నిధులు అయితే విడుదల కాబోతున్నాయి. మనం చూసుకున్నట్లయితే జూన్ పదిహేనవ తారీఖున పీఎం కిసాన్కి సంబంధించిన నిధులు అయితే విడుదల కాబోతున్నాయి అన్నమాట.
ఫస్ట్ నేను తీసుకున్నాను వంద రూపాయలు వంద రూపాయలు అన్నారు.
దాదాపు తొమ్మిది లక్షల తొమ్మిది కోట్ల మంది తొమ్మిది కోట్ల మంది రైతులు pm kisan డబ్బుల కోసం అయితే ఎదురు చూస్తూ ఉన్నారన్నమాట.
అయితే రూపాయలు చేసుకొచ్చేసి చాక్లెట్ తీసుకున్నాను.
వీటికి సంబంధించి ఒక్కొక్కరి ఖాతాలకి సో ఆరు వేల రూపాయలు అయితే ఎప్పుడు జమ అవుతూ ఉంటాయి కదా ప్రతి ఏటానా.
నేనేమో చీటీగా డబ్బులు మాట్లాడుతూ కూర్చుంటే కింద పడిపోయింది.
ప్రతి విడతలో కూడా రెండు వేలు అయితే జమ చేస్తూ ఉంటారు.
కింద పడిపోయి నేను కావాలి చెప్పాను నేను ఫ్యాన్ తీసుకెళ్ళి ఎగేసేస్తానేమో చాక్లెట్.
ఈ నేపథ్యంలో ఈ డబ్బులకు సంబంధించి మనకు అప్డేట్ అయితే రావడం జరిగిందనమాట. పీఎం కిసాన్లో భాగంగా ఇప్పుడు పదిహేడవ విడతలో భాగంగా నిధులు అయితే విడుదల కాబోతున్నాయి. ఈ పదిహేడవ విడతల నిధులు అనేవి మనకి జూన్ నెలలో రెండో వారంలో విడుదల చేస్తామని చెప్పేసి చెప్పడం అయితే జరిగిందనమాట. అంటే రెండో వారం అంటే మనకి పదిహేనో తారీఖు లోపు ఈ డబ్బులు పీఎం కిసాన్కి సంబంధించి డబ్బులు అయితే రావడం అయితే జరుగుతుంది. అది ఎందుకు మనకు ఆ టైం పెట్టారంటే ముఖ్యంగా ఎన్నికలకు సంబంధించి రిజల్ట్ అనేవి మనకు నాలుగునైతే వస్తాయి. సో ఆ తర్వాత ప్రభుత్వం మళ్ళీ ప్రమాణ స్వీకారం చేయడానికి ఒక నాలుగైదు రోజులు పట్టే, పది రోజులు కూడా అంటే ఒక వారం రోజులు పట్టే అవకాశం ఉంటుంది. ఆ తర్వాత వెంటనే పీఎం కిసాన్కి సంబంధించిన నిధులు అయితే విడుదలైతే చేయబోతున్నారన్నమాట. సో అది మనకు లేటెస్ట్ అప్డేట్ పీఎం కిసాన్కి సంబంధించి పదిహేడు విడతకు సంబంధించి. ఒక లైక్ చేయండి. ఇలాగే పథకాలకు సంబంధించి సమగ్ర సమాచారం కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతారు.